నూతన ఆవిష్కరణల హబ్గా ఏపీ ప్రభుత్వం అభివృద్ధి చెందబోతోంది. ఇప్పటికే అమరావతిని క్వాంటమ్ వ్యాలీని చేయడమే లక్ష్యంగా ముందుకు వెళ్తున్న అమరావతిని మరింత అభివృద్ధి చేస్తాం త్వరలోనే అంటూ కూడా అటు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పేర్కొన్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే అమరావతికి కొంత నిధులు కూడా కేటాయించినట్టు తెలుస్తోంది. అంటే నిజంగానే ఇప్పుడు అమరావతి రైతుల కల నెరవేరబోతుంది అనుకోవచ్చా?
తప్పక. నా ఉద్దేశం ఏంటంటే ఈ ప్రభుత్వ విధానాలు అన్నీ ఒకే తీరు ఉండవు, కానీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేసిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కానీ అట్లాంటివి నేను ఒప్పుకున్నా. కానీ మూడు రాజధానుల పేరు మీద మూడు ముక్కలాట ఆడి మొత్తం అభివృద్ధి, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిని చాలా వెనుక తీసుకెళ్లారు అని చెప్పని విధ్వంసం చేశారంటున్నాను స్పష్టంగా. అమరావతి ఒక్క అడుగు ముందుకు సాగకపోవడం, అట్లాగే మనకు మన పోలవరం ఒక్క అడుగు ముందుకు సాగకపోవడం, అమరావతినేమో శ్మశానంగా మార్చడం, శ్మశానం అని పేరే పెట్టిన వాళ్ళు. అట్లాగే మనకు మిగతా ఏ ప్రాంతానికి న్యాయం చేయకుండా విశాఖపట్నాన్ని మనకు పాలన రాజధాని చేస్తానడం, ఇవన్నీ ఏమైందంటే కేవలం భూములు సంపాదించుకోవడానికి అక్రమార్కుల అవసరాలకు మాత్రమే చేసుకున్నారు. అది విధ్వంస పాలన. కానీ ఇప్పుడైనా ఒక గాడిన పడింది. మన అవసరం వాళ్ళకి, వాళ్ళ అవసరం మనకి, కేంద్ర ప్రభుత్వానికి మనకి మధ్యన ఉంది కనుక ఇవాళ మూడు రాజధానులు ఒకే రాజధాని నినాదం రావడం కరెక్ట్. పోలవరానికి నిధులు కేటాయించారు వాళ్ళు. యూసీ సర్టిఫికెట్, యూటిలైజేషన్ సర్టిఫికెట్ ఇవ్వకున్నా సరే ఇంకా ఒక 6,000 కోట్లు అదనంగా కేటాయించారు మనకు. అంటే వాడుకున్నవి కాకుండా కూడా అట్లా కూడా వాటికి మనకు సహాయం అవుతుంది. అమరావతి రాజధాని అద్భుతంగా తీర్చిదిద్దితే ఒక పొరపాటు మా చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారంటే ఇంకో 10 ఏళ్ళు నాదే అధికారం అనుకున్నారు. ఎప్పుడు కూడా ప్రజలు 20-20 మ్యాచ్ ఆడుతున్నారు భాగ్యశ్రీ. ఎందుకంటే ఒక 5 ఏళ్ళు వాళ్ళని చూశారు, 5 ఏళ్ళు వీళ్ళని చూశారు, మళ్ళీ 5 ఏళ్ళు చూస్తారు వీళ్ళు, టైం లేదు. అందుకని ఇప్పటికే మొదటి సంవత్సరం పోయినట్టే లెక్క, ఇంకా 4 సంవత్సరాలు ఉంది. కనుక అమరావతి రాజధానిని 3 సంవత్సరాలు నిర్మించడము, అట్లాగే P4 పథకంలో కూడా పేదరిక నిర్మూలన, సంపద సృష్టించడం పంచుతా అన్నారు కదా, దాని వైపు పోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు 2047 లక్ష్యం కాదు, లక్ష్యం అది మంచిదే కరంగా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు లక్ష్యం పెట్టుకున్నా కూడా దాన్ని కొందరు గేలు చేసిన వాళ్ళు ఉన్నారు, కానీ నేను ఆ విజన్ ఒప్పుకుంటున్నాను. కానీ విజన్ సాకారం కావడానికి ఎప్పటికప్పుడు వాళ్ళు చేయాల్సిన పని ఏంటంటే మనకున్న సమయం తక్కువే, ఈ 4 ఏళ్లే ఉంది అనుకోవాలి. ఇంకా 20 ఏళ్ళ నాది అధికారం, ఇంకా 10 ఏళ్ళ అధికారం అంటే జగన్మోహన్ రెడ్డి ఎక్కడున్నారు చూసినాం కదా మనం.
ఎస్
అందుకనే టీడీపీ కూడా ఆలోచించిందంటే ఈ వచ్చే 4 ఏళ్లే నాది, అవతల రాముడు ఎవడు రాకాసురుడు ఎవడు, కనుక ఇప్పుడు చేయాల్సిన పని వెంటనే చేయాలి. అంటే ఇప్పుడు కాక మరికెప్పుడు, now are never అనే మాట ఉంది కదా ఇంగ్లీష్లో, ఇప్పుడు కాక మరికెప్పుడు అని ఆలోచన చేస్తే తప్పనిసరి సాధ్యమైంది అని అనుకుంటున్నాను. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి 3 ఉన్నాయి, 3 అంగా. ఒకటి పోలవరం పూర్తి కావాలి, అమరావతి రాజధాని పూర్తిగా సాకారం చేయాలి, శాశ్వత భవనాలు నిర్మించాలి. అట్లాగే కడప ఉక్కు ఫ్యాక్టరీ లాంటిది రాయలసీమకు న్యాయం జరగాలంటే చేయాలి. సాగునీటి వసతి కల్పించే క్రమంలో ఇంకా మనకు ఏదైతే పోలవరం నుంచి కృష్ణానదికి నీళ్లు మళ్లించే క్రమంలో పక్క రాష్ట్రాలు తెలంగాణ కావచ్చు, మహారాష్ట్ర కావచ్చు, కర్ణాటక కావచ్చు ఒప్పించి వాళ్ళ వాటా వాళ్ళకి ఇచ్చి వివాదాలు లేకుండా నీటి పంపిణీ కూడా పూర్తి చేసుకోవాలి. ఇవన్నీ చేసినప్పుడు మాత్రమే అమరావతికి మనం మన ఆంధ్రప్రదేశ్కి భవిష్యత్తు ఉంది. ఇంకొక మాట చెప్పిన ముగిస్తాను. మీకు పోర్టుల ఏర్పాటు కూడా రామాయపట్నం పోర్టు నుంచి మొదలు పెడితే 975 కిలోమీటర్ల సముద్ర తీరం ఉన్నది కనుక దాన్ని సరైన విధంగా ఉపయోగించుకుంటే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి దోకా లేదు.
Yes
అంటే సహజ వనరులున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో రాజకీయ చిత్తశుద్ధి అనేది రాజకీయంగా వాళ్ళ దృఢ సంకల్పం ఉండాలి. ఆ సంకల్పం ఉన్నది చంద్రబాబు నాయుడు గారు. సహకారం చేసుకోవాలంటే రాజకీయ డ్రామాలో పడొద్దు. వైసీపీ చాలా కుట్రలు చేస్తుంటది. గతంలో కూడా మనకు ఎన్డీఏ కూటమితో విడిపోయింది కూడా వైసీపీ కుట్ర వల్లనే. ప్రత్యేక హోదా రాదు, నిర్ణయం చేసుకోవాలి, అవసరమైన మనం తెచ్చుకోవాలి. అంటే మనము బ్లాక్మెయిల్ చేయొద్దు, కానీ కేంద్ర ప్రభుత్వానికి మన అవసరం ఉంది కనుక మనం చెప్పినట్టు వినే పరిస్థితి ఉన్నప్పుడు వీలైనంత వరకు తెచ్చుకుంటే బాగుంటది. గతంలో కేసీఆర్, జగన్మోహన్ రెడ్డి ఇదే ఊహించారు, కేంద్రంలో సంకీర్ణ ప్రభుత్వం వస్తే మా మాట చెల్లేది అన్నారు కదా. ఇప్పుడు అవకాశం వచ్చింది చంద్రబాబు నాయుడు గారికి, అక్కడ సంకీర్ణ ప్రభుత్వం వచ్చింది. ఇవాళ తెలుగుదేశం ఎంపీల మద్దతు లేకుండా చాలా కష్టతరంగా ప్రభుత్వం నడిపే పరిస్థితి ఉన్నది. నేను బిల్లు పాస్ అయింది, ఇవాళ రాజ్యసభలో బిల్లు పాస్ కావాలంటే వీళ్ళందరూ ఎమ్మెల్యే ఎంపీలు ఉన్న మద్దతు అవసరం కదా.
yes.
అందుకనే ఇవాళ అవసరాన్ని బట్టి మన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి మంచి అవకాశం వచ్చింది, ఒక మంచి నేపథ్యం ఉన్నది కనుక చేయాల్సిన అవసరం ఉంది. ఈ 2047 విజన్ కానీ P4 సిద్ధాంతాన్ని కానీ నేను పూర్తిగా అంగీకరిస్తున్నాను.
రైట్.